మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
సార్, వైసీపీ ఎనిమిదవ లిస్టుని రిలీజ్ చేసింది. మరి ఇందులో ఎంతమంది సిట్టింగ్లకు అవకాశాలు ఇచ్చారు, ఎంతమంది కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చారు, ఎలా ఉంది సార్ ఈ లిస్ట్?
యా ఇప్పటి వరకు ఏడు లిస్టులు వైసీపీ ప్రకటించింది. అంటే వైసీపీ ఏం చేస్తుందంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలని మార్చే చోట మాత్రమే ఎక్కువగా లిస్టులను ప్రకటిస్తూ ఉంది. ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను వాళ్ళనే కంటిన్యూ చేస్తున్నప్పుడు వాళ్ళకి చెప్పేసింది ఆల్రెడీ మీరు మీ పని చేసుకోండి అని. కాబట్టి మొన్న కూడా జగన్ మనం సిద్ధం, మన బూత్ సిద్ధం అనే మీటింగ్ జరిగింది కదా రెండు వేల మందితో. అప్పుడు కూడా ఆయన ఏం చెప్పారంటే ఇంకా పెద్దగా మార్పులు చేర్పులు ఉండవు, ఒకటి రెండే ఉంటాయి, కాబట్టి మీరు వెళ్ళి మీరు పని చేసుకోండి, కనీసం ఆరేడు సార్లు ఒక్కొక్క ఓటర్ని కలవాలి, మీరు ఇళ్ళకి వెళ్ళాలి అని ఒక దిశ దిశానిర్దేశం అనేది జగన్ చేశాడు. అయితే చెప్పిన నాలుగు రోజులకే ఆయన ఇప్పుడు మళ్ళీ ఒక లిస్టు ప్రకటించాడు. ఇందులో ఎంపీలు ఇద్దరు, ఎం ఎమ్మెల్యేలు ముగ్గురు, మూడు ఎమ్మెల్ ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీలు, రెండు లోక్సభ కాన్స్టిట్యుయెన్సీకి ప్రకటించారు ఐదు మందికి. సో జగన్ మొన్నే చెప్పి ఒకరిద్దరు కంటే ఎక్కువ ఉండరని చెప్పి మళ్ళీ ఎందుకు ప్రకటించాడు అన్న చర్చ నడుస్తుంది. సో దీనికి కారణాలు ఉండొచ్చు, ఎందుకంటే చివరి వరకు కూడా పొలిటికల్ పార్టీలు మారుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక క్యాండిడేట్ని పెట్టినాక ఆ క్యాండిడేట్ సరిగా పనిచేయలేకపోవచ్చు, లేకపోతే నెగిటివ్ రావచ్చు, లేకపోతే ప్రత్యర్థి పార్టీలు వేరే వాళ్ళని పెట్టచ్చు, వాళ్ళని ఢీకొనే విధంగా వీళ్ళు లేకపోవచ్చు, ఇలాగ రకరకాల కారణాలతో చివరి వరకు కూడా మారుస్తూ ఉంటారు. సో అలాగా ఇప్పుడు మార్చింది వచ్చి గుంటూరు. గుంటూరు ముందు నుంచి కూడా వివాదాస్పదంగానే ఉంది. ఫస్ట్ ఏమో అంబటి రాయుడిని అనుకున్నారు, ఆయన మళ్ళీ అక్కడ వద్దనుకున్నారు, అక్కడ ఒక బీసీకి ఇద్దాం అనుకున్నారు, మళ్ళీ ఏమో అక్కడ కాదు అక్కడ కమ్మ అనుకున్నారు గుంటూరు, నర్సా నర్స నర్సారావుపేటలో ఏమో బీసీ అనుకున్నారు. సో అందుకని లావు బాలకృష్ణ ఆయన లావు కృష్ణదేవరాయల్ని ఇటు తీసుకురొద్దాం అనుకున్నారు గుంటూరుకి, కానీ అది జరగలేదు, ఆయన రాలేదు. దాంతో ఉమ్మారెడ్డి రమణ, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర వాళ్ళ అబ్బాయి ఉమ్మారెడ్డి ఆయన్ని పెట్టారు. ఆయనేమో యాక్టివ్గా పనిచేయట్లేదని చెప్తున్నారు, ఆయనకు అంత ఇంట్రెస్ట్ లేదు, యాక్టివ్గా పనిచేయట్లేదని. తెలుగుదేశంలో ఏమో అక్కడ స్ట్రాంగ్ ఎన్ఆర్ఐ డాక్టర్ని పెట్టారు, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. అతను కమ్మ, అతను స్ట్రాంగ్ క్యాండిడేట్. సో డబ్బులు బాగా ఖర్చు పెట్టగలరు. అంటే తెలుగుదేశంలో డబ్బులు బాగా ఖర్చు పెట్టే క్యాండిడేట్ని ఎక్కువ మందిని పెడుతున్నారు. వైసీపీ ఏమో అన్ని చోట్ల అలా పెట్టకుండా బీసీలని చాలా చోట్ల పెడుతున్నారు. సరే, ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు అక్కడ గుంటూరుకి కిలారి రోసైని తీసుకొచ్చారు. కిలారి రోసై కూడా కాపునే, ఉమ్మారెడ్డి రమణ లాగే ఆయన కూడా కాపు. సో ఉమ్మారెడ్డి రమణకి బావ అవుతాడని కూడా అంటున్నారు. సో ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చారు. ఆయన ఇంతకుముందు పొన్నూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆ ఎమ్మెల్యేగా ఉన్న ఆయన్ని ఇప్పుడు ఎంపీగా తీసుకొచ్చారు. మరి ఆయన అయినా ఉంటాడా, ఆయన అడిగారా వీళ్ళు? ఎందుకంటే ఒకసారి పంపిస్తున్నారు, మళ్ళీ వాళ్ళు ఇంట్రెస్ట్ లేదని చెప్తున్నారు. అది ముందే ఎందుకు క్లియర్గా అతనితో మాట్లాడట్లేదు తెలియదు. సో ఆ ప్రాబ్లమ్స్ కొన్ని కనబడుతూ ఉన్నాయి వైసీపీలో. అంటే పంపించి నాకు వచ్చి నాకు వద్దు నా కొడుకు ఇవ్వమని ఆ మధ్య డాక్టర్ చంద్రశేఖర్ అన్నాడు. మరి ఆయన్ని ముందే అడగకుండా ఆయనకి డిక్లేర్ చేశారా? ఆయన అడగాలి కదా, మీకు ఓకేనా, మీరు వెళ్ళి పనిచేయగలరా అని అడగాలి కదా. మరి ఆయన వచ్చి నా కొడుకు ఇవ్వండి అని ఆ తర్వాత చెప్తే ఎలాగా? సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది ఇప్పుడు కిలారి రోసయ్యని పెట్టారు. ఇక ఒంగోలు, ఒంగోలు మనం చూస్తున్నాం, మాగుంట శ్రీనివాసరెడ్డి వద్దనుకున్నారు, దానివల్ల పెద్ద ఇష్యూస్ అయినాయి ఒంగోలులో. ఏం బాలినేని శ్రీనివాసరెడ్డి మాగుంట ఉండకపోతే నేను కూడా ఉండనని ఆయన అన్నాడని పెద్ద డ్రామా జరిగింది. చివరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అక్కడ ఇన్ఛార్జికి పెట్టారు. ఇప్పుడు ఆయన్ని ప్రకటించారు ఒంగోలు లోక్సభకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. యాక్చువల్గా వైసీపీలో కానీ తెలుగుదేశంలో కానీ ఒక పాలసీ నడుస్తుంది, కుటుంబానికి ఒక పదవి అని. ఆ రకంగా చూసుకున్నప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి చంద్రగిరి అసెంబ్లీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఆ రకంగా ఈయనకి ఇవ్వకూడదు. కానీ మరి ఇక్కడైతే మేబీ ప్రతి రూల్కి ఒక ఎక్సెప్షన్ ఉంటుంది. అలాగే ఈయనకి ఇప్పుడు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చి ఈయన్ని అక్కడ పెట్టారు ఒంగోలులో. ఇది ఈ రెండు పార్లమెంటు. ఇక పొన్నూరు, పొన్నూరులో ఇందాక చెప్పినట్టుగా కిలారు రాజేష్ గతంలో ఎంపీగా ఉన్న ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన తీసుకొచ్చి గుంటూరు పెట్టారు కాబట్టి ఇక్కడ ఇప్పుడు అంబటి మురళిని పెట్టారు. అంబటి మురళి ఎవరో కాదు, అంబటి రాంబాబు వల్ల బ్రదర్ అవుతాడు. ఆయనకి బజరంగ్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. తను ఎప్పటి నుంచో బజరంగ్ ఫౌండేషన్ పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టుకొని సేవా కార్యక్రమంలో ఆయన చేస్తున్నాడు. ఆయన్ని ఇప్పుడు పొన్నూరుకి పెట్టారు. తర్వాత కందుకూరు, కందుకూరు ఈ మధ్యనే అరవింద యాదవ్ అనే ఒక అమ్మాయిని పెట్టారు. ఆమె వాళ్ళ మామయ్య కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ తమిళనాడులో అని చెప్తున్నారు. సో మరి ఇప్పుడు ఆమెను ఎందుకు మార్చారో మళ్ళీ తెలీదు. ఇప్పుడేమో అదే ప్లేస్లో అదే కులం నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్, ఇంతకుముందు ఈయన కనిగిరి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. మేబీ కనిగిరికి ఆమెను షిఫ్ట్ చేసి ఇతన్ని ఇక్కడికి తీసుకొచ్చారా తెలీదు. ఇతనైతే ఇక్కడ కన్ కందుకూరికి ఇన్ఛార్జిగా బుర్రా మధుసూదన్ యాదవ్ని పెట్టారు. కనిగిరి నుంచి ఈయన్ని ఇట్లా షిఫ్ట్ చేశారు. ఇక జీడీ నెల్లూరు, చిత్తూరు జిల్లాలో గంగాధర నెల్లూరు, ఇంతకుముందు మన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి అక్కడి నుంచి ఉన్నాడు. ఇప్పుడు నారాయణ స్వామి బదులుగా ఆయన కూతురు ఆమె కృపాలక్ష్మి, ఆమెను పెట్టారు అక్కడ. కల్కి కృపాలక్ష్మి ఆమె పేరు. సో వాళ్ళ అమ్మాయి మేబీ వారసులు వారసుల్ని తీసుకొస్తున్నారు కదా చాలామంది రాజకీయ నాయకులు. అలాగా నారాయణ స్వామి కూతుర్ని అక్కడ ఎస్సీ నియోజకవర్గం జీడీ నెల్లూరు అక్కడ పెట్టారు. సో ఇది ఎనిమిదవ లిస్టు. ఇదేంటంటే ఎన్ని లిస్టులు ఇలా వస్తుంటాయి అనేది ఇంకా క్లారిటీ లేదు. ఇంకా పెద్దగా రావు అంటూ మార్పులే ఉంటాయి, మీరు వెళ్ళి పని చేసుకోండి అన్నాడు. అని నా నాలుగు రోజులు రెండు రోజులు అయింది, ఈ లోపల మళ్ళీ ఒక లిస్టు పెట్టాడు. అంటే వైసీపీలో కూడా కొంత గందరగోళం ఉన్న మాట వాస్తవం. అదేంటంటే క్లియర్గా ఒక క్యాండిడేట్ని ఒక దగ్గర పెట్టినాక మళ్ళీ రీషఫుల్ చేసుకుంటా వెళ్తే ప్రజల్లో గందరగోళం ఉండే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా క్యాండిడేట్లకి మనం ఇక్కడ ఉంటామా, మళ్ళీ నన్ను ఏమైనా మారుస్తాడా అనే ఒక అభద్రత ఉన్నప్పుడు వాళ్ళు ధైర్యంగా వెళ్ళి జనంలో పనిచేయరు. ఎందుకంటే ఇప్పుడు నిరంతరం పనిచేయాల్సి ఉంటుంది, ఫోకస్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు ఫండ్స్ ఆర్గనైజ్ చేసుకోవాల్సి ఉంటుంది, చాలా పనులు ఉంటాయి కదా ఒక ఎమ్మెల్యే అంటే. అవన్నీ చేసుకోవాలంటే వాళ్ళకి ఖచ్చితంగా మనం ఇక్కడ ఉంటామంటే చేసుకుంటారు, కానీ సడన్గా వాళ్ళని మార్చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇది అన్ని వైపులు లేకపోవచ్చు. ఎందుకంటే జగన్కి ఇంకో తలనొప్పి కూడా ఏంటంటే నూట యాభై సీట్లు రావడం వల్ల అందరూ సిట్టింగ్లు మళ్ళీ కావాలని కోరుకుంటారు, కానీ వాళ్ళందరికీ ఇచ్చే పరిస్థితి ఇప్పుడు ఉండదు. అట్లాగే కొన్ని సోషల్ ఇంజనీరింగ్ అనే పేరుతో కులాల సమీకరణలు మార్చదలుచుకున్నాడు జగన్. సో బలమైన సామాజిక వర్గాలు కమ్మ, కాపు, లేకపోతే రెడ్డి, రాజు, క్షత్రియ ఇలాంటి వాళ్ళు ఉన్న చోట బీసీలని తీసుకురావడం అనేది జగన్ ఈసారి చేస్తున్న ఒక సోషల్ ఇంజనీరింగ్. అంటే కాపు కమ్మ కాంబినేషన్ తెలుగుదేశం జనసేనలో ఉంది కాబట్టి ఈ స్ట్రాంగ్ కాంబినేషన్ ఎదుర్కోవాలంటే మనం బీసీలని తీసుకురావడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు జగన్ పెద్దపీట వేస్తున్నాడు అన్న ఒక ఇమేజ్ని తీసుకెళ్తే బీసీల పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో మనకి బీసీలకి ఎవరిని చోట కూడా బీసీలకి మన వైపు కొంత సాఫ్ట్ కార్నర్ ఉంటుంది అన్న ఒక స్ట్రాటజీని జగన్ ప్లే చేస్తున్నాడు. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది మనం ఎన్నికల తర్వాత కానీ తెలియదు, కానీ అటువంటి స్ట్రాటజీ జగన్ దీంట్లో కనబడుతుంది. ఆ కాంటెక్స్లో అవి దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కసారి వేసినా కూడా మళ్ళీ రీషఫ్లింగ్ అనేది చేయాల్సిన పరిస్థితి కనబడుతుంది. దానివల్ల ఖచ్చితంగా కొన్ని చోట్ల జగన్కి ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. కాకపోతే ఇప్పుడు అతని ప్లేస్లో మనం ఉండి ఆలోచిస్తే ఆ క్యాండిడేట్ని అక్కడ ఉంచడం ఎక్కువ ఇబ్బందా, తీసేయడం ఎక్కువ ఇబ్బంది అనేది బేరీ చేసుకున్నప్పుడు తీసేయడమే మంచిది, ఉంచితేనే ఎక్కువ ఇబ్బంది అనుకున్నప్పుడు తీసేయచ్చు, దానివల్ల ఏ రకమైన విమర్శలు వచ్చినప్పటికీ. ఇవన్నీ ఆలోచించి ఫ్యాక్టర్స్ ఆలోచించే జగన్ నిర్ణయాలు తీసుకోవచ్చు. లేదా ఒక్కోసారి టు ఎర్ర is human అంటారు కదా, తప్పు చేయడం మానవ సహజం. అలాగా ఒక ప్రెజర్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు జగన్ చేసే అవకాశాలు ఉంది. ఎందుకంటే అతనికి విపరీతంగా ప్రెజర్ ఉండే అవకాశం ఉంది, డబ్బులు ఆర్గనైజ్ చేసుకోవాలి, ఇటు తెలుగుదేశం జనసేనతో పోరాడాలి, అటు బీజేపీని సాటిస్ఫై చేయాలి, ఇటు అనేక వర్గాలు వ్యతిరేకంగా ఉన్నాయి వాళ్ళకి ఇప్పుడు ఏమైనా సాటిస్ఫై చేయాలి, ఇంకా కొన్ని కొత్త వరాలు ఇవ్వాలి, దానికి సంబంధించిన ఫండ్స్ ఎలా ఉంటుంది ఏందనేది వర్కౌట్ చేయాలి. ఇలా ఇవి కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాండిడేట్లని ఎవరెవరిని పెడితే ఏంటి, ఆ సర్వే రిపోర్ట్లు ఏమున్నాయి, ఇవన్నీ పెద్ద హెరిక్యులియన్ టాస్క్. సో చంద్రబాబు కంటే కనీసం లోకేష్ ఉన్నాడు, భువనేశ్వర్ హెల్ప్ చేస్తుంది, ఇటు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఆయన కనీసం నెట్వర్క్ ఉంది. జగన్కి అది లేదు. జగన్ అంతా మామూలుగా ముందు నుంచి కూడా వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం తక్కువ, వేరే వాళ్ళ సలహాలు తీసుకోవడం తక్కువ. ఆ రకంగా అతనే ఎక్కువ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ రకంగా ప్రజల నుంచి కూడా కొన్ని తప్పులు జరిగే అవకాశం ఉంది. ఏమైనా ఏదేమైనా కొన్ని చోట్ల గందరగోళం అయితే కనిపిస్తుంది.